Hello everyone, this is Sindhu Tavati. Welcome back to Sindhuthaviti vlogs. ఈరోజు వీడియోలో వచ్చేసి ముంబైలో కొత్తగా స్టార్ట్ అయింది undergroundmetro. సో మేమైతే ఇక్కడే ఉన్నాం కాబట్టి దీన్నైతే మేమైతే ఎక్స్పీరియన్స్ చేసాము. చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ వచ్చేసి. నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, underground metro station work అయితే ఫినిష్ అయిపోయింది, ఇంకా స్టార్ట్ అవుతుందంట. ఇక్కడే ఉంటే మాత్రం మేము ఖచ్చితంగా వీడియో తీస్తాను, వ్లాగ్ పెడతానని చెప్పాను. సో అలాగే స్టార్ట్ అయింది. ఇప్పుడైతే నేనైతే ఎక్స్పీరియన్స్ చేశాను, చాలా మంచి ఎక్స్పీరియన్స్ అయితే అయింది. ఇది వచ్చేసి రూట్ మ్యాప్ అన్నమాట, metro స్టేషన్ది రూట్ మ్యాప్. ఇది వచ్చేసి స్టేషన్ చుట్టూ ఏమేమి బస్ స్టాప్స్ ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేసి. ఇది వచ్చేసి రోడ్డుకి ఇలా సమాంతరంగా 3 to floors వరకు తవ్వుకుంటూ లోపలికి కన్స్ట్రక్షన్ చేశారు. ఒకసారి ఊహించుకోండి, రోడ్డుకి లోపలగా 4 floors వరకు తవ్వుతూ వెళ్ళి ఇలా చుట్టూ ఇలా మార్బుల్స్ వేసేసి దీన్నైతే ఇలా కన్స్ట్రక్షన్ అయితే చేశారు. ఇలా 33 కిలోమీటర్స్ అయితే తవ్వుకుంటూ వెళ్ళారు. ఇదంతా చేయడానికైతే ఒక 5 to 6 years ఎబోనైతే పట్టిందంట. అసలు ఎంతమంది కట్టారు, ఎంతమంది కష్టపడితే ఇది స్టార్ట్ అయింది అనే మనం ఊహించుకుంటేనే అర్థమైపోతుంది. సో ఇది వచ్చేసి ఇది టికెట్ రేట్లు అన్నమాట. 10 రూపీస్తోని స్టార్ట్ అయింది. సో లోపల వచ్చేసి ఇలానైతే ఉంది, మొత్తం లైట్స్, మార్బుల్స్, అసలు నెక్స్ట్ లెవెల్ అసలు స్టేషన్ వచ్చేసి అయితే. ఇది వచ్చేసి టికెట్ కౌంటర్. సెక్యూరిటీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. సో మేమైతే ఇలా టికెట్ తీసుకొని అయితే ఇలా లోపలికి అయితే వెళ్ళాము. సో కరెక్ట్గా మేము వెళ్ళే టైంకి 3:13 అయితే అయింది. ఇది వచ్చేసి metro, underground metro ticket. మామూలు metro లాగే ఇది కూడా స్కాన్ చేసి లోపలికి వెళ్ళడమే. ఇంకా మామూలుగా metro స్టేషన్ అనగానే మనం పైకి ఎక్కుతాం, బట్ ఇది అండర్ గ్రౌండ్ కాబట్టి లోపలికి దిగాలి. సో 3 floors అయితే మేము కిందికి దిగాము. మొత్తం నాకు తెలిసి ఒక 4-5 floors తవ్వుకుంటూ వెళ్ళొచ్చు. 33 కిలోమీటర్స్ తవ్వారంట ఇలా మొత్తం. చాలా బాగుంది కదా స్టేషన్ వచ్చేసి. ఇంకా స్టేషన్ రాలేదు, ఇంకొక ఫ్లోర్ కిందికి దిగాలన్నమాట. సో మనమైతే అక్కడికి వెళ్ళి మనం చూస్తున్నాం కదా, అక్కడికి వెళ్ళేసి ట్రైన్ అయితే ఎక్కాలి. సో లోపల వ్యూ వచ్చేసి అయితే ఇలా ఉంది. సో ఇలా ఇంకొక ఫ్లోర్ కిందికి దిగిన తర్వాత ఇక్కడ వచ్చేసి metro స్టాప్స్ అన్నమాట. 2 ప్లాట్ఫామ్స్ ఉన్నాయి, 1, 2 ప్లాట్ఫామ్స్ అయితే ఉన్నాయి. ఇంకా మేమైతే అలా మామూలుగానే వెళ్ళేసి ఆ స్టాప్లో దిగేసి మళ్ళీ ఇంకో ట్రైన్ ఎక్కేసి అయితే మళ్ళీ రిటర్న్ అయితే అయ్యాము. జస్ట్ ఎక్స్పీరియన్స్ చేయడం కోసం అయితే వెళ్ళాము. మొత్తం గ్లాసెస్తోనే కవర్ అయిపోయింది కదా, టోటల్ గ్లాస్తోని.
దీనికైతే 2 డోర్స్ అయితే ఉన్నాయి. పైనుంచి అక్కడి నుంచి మనమైతే వచ్చాము. అంత హైట్లో అక్కడ నుంచి అలా తవ్వుకుంటూ వచ్చారు దీన్ని స్టేషన్ కన్స్ట్రక్షన్కి. ట్రైన్ అయితే చాలా స్పీడ్గా వెళ్తుంది. నార్మల్ metro కంటే ఈ అండర్ గ్రౌండ్ మెట్రోనైతే మినిమం 100 స్పీడ్తో వెళ్తుంది అనుకుంటా నాకు తెలిసి అయితే. సో ఇలా 2 డోర్స్ అయితే ఓపెన్ అవుతాయి. సో క్లోజ్ అయిపోయాయి. సెక్యూరిటీ కూడా కొంచెం ఎక్కువగానే ఉంది. సో ఇది వచ్చేసి ఇక్కడ ఇంకా మా ట్రైన్ రావడానికైతే కొంచెం టైం ఉంది. సో అందుకే ఇలా టైంపాస్ అయితే చేస్తున్నా నేనైతే. ఇంకా ఈ స్టేషన్స్ కార్నర్ వచ్చేసి అటు సైడ్ కార్నర్ కూడా క్లోజ్, ఇటు సైడ్ మొత్తం క్లోజే ఉంది. టోటల్గా మొత్తం ఫుల్ ఏసీతోనే నడుస్తుంది ఇదంతా. ఏసీ బంద్ అయిపోతే అసలు ఇంకా ఊపిరాడదనుకుంటా నాకు తెలిసైతే. సో అటు కార్నర్, ఇటు వచ్చేసి ఇటు కార్నర్. లోపలైతే ఎక్కి కూర్చున్నాం మేమైతే. ఇంకా డోర్స్ అయితే ఇలా ఓపెన్ అవుతాయి. 2 డోర్స్ ఒకటేసారి ఇలా ఓపెన్ అయితే అవుతాయి. లోపల వ్యూ అయితే ఇలా ఉంది చూడండి. ఎంత ఫాస్ట్గా వెళ్తుందో. ఇంకా స్టేషన్ వచ్చింది కాబట్టి ఇంకా స్లోనే ఉంది. మామూలుగానైతే అసలు చెప్పలేం. మనకి లోపల కూర్చుంటే ఏర్పడట్లేదు, కానీ బయట నుంచి చూస్తుంటే అసలు ట్రైన్ అవుపడదు బయట నుంచి, బట్ అద్దంలో కొంచెం కొంచెంగా కనబడుతుంది. సో ఇలా అయితే మేమైతే స్టేషన్లో దిగిపోయాం. ఇంకా పైన డిజైన్ అయితే లైటింగ్ అయితే అసలు నెక్స్ట్ లెవెల్, అసలు ఇంకొక ప్రపంచంలోకి వచ్చినట్టుంది ఆ లైటింగ్స్ అవన్నీ చూస్తుంటే. ఎప్పటికప్పుడు క్లీనింగ్ అయితే చేస్తున్నారు. లిఫ్ట్ కూడా అవైలబుల్గా ఉంది. ఎప్పటికప్పుడు క్లీనింగ్ చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఎప్పుడు దాన్ని తుడుస్తూనే ఉన్నారు ఆ అద్దాలని, మార్బుల్స్ని మొత్తం. సో ఈ metro train, underground metro train timings వచ్చేసి నార్మల్ డేస్లో అయితే మండే టు సాటర్డే వచ్చేసి 6:30 to 10:30 వరకు ఉంటుందంట. ఓన్లీ సండే మాత్రం ఓన్లీ 8:30 to 10:30 వరకు అయితే ఈ అండర్ గ్రౌండ్ metro స్టేషన్ అవైలబుల్గా ఉంటుందంట. మొత్తంగా ఇది 33 కిలోమీటర్స్ అయితే ఉంది. సో మేమైతే ఇక్కడ ఈ స్టాప్లో దిగేసి మళ్ళీ ఇక్కడే ట్రైన్ అయితే ఎక్కాము. సో అద్దాలైతే మొత్తం చుట్టూ అద్దాలే ఎక్కడ చూసినా కూడా. సో ఇక్కడ మేము ఎక్కాల్సిన ప్లాట్ఫామ్ అన్నమాట ఇది. ఇటు వచ్చేసి ఒక ఎండ్, అటు వచ్చేసి ఒక ఎండ్. సో ఇప్పుడు ట్రైన్ వెళ్తుంది. ఎంత స్పీడ్గా వెళ్తుంది చూడండి, చాలా చాలా స్పీడ్గా ఉంది ట్రైన్ అయితే. మేము 8 మినిట్స్లో రీచ్ అయ్యాం. మళ్ళీ 8 మినిట్స్లో మళ్ళీ మా స్టాప్కి మేమైతే రీచ్ అయిపోయాము. సో మా స్టాప్ వచ్చేసింది, ఇంకా దిగడమే ఇంకా.
సో కొంచెం ఫస్ట్ ఈ metro స్టేషన్ కూడా కొంచెం అలవాటు కావాలేమో. మనకి ఇంత లోపలికి ఈ పొడుగు ఉంది కదా, ఈ పిల్లర్ పొడుగుతా లోపలికి తవ్వుకుంటూ 33 కిలోమీటర్స్ అలా తవ్వుకుంటూ వెళ్ళారన్నమాట. తీసుకుంటూ తవ్వుకుంటూ ఇలా కన్స్ట్రక్షన్ అయితే చేశారు దీన్ని. ఫస్ట్ ఢిల్లీలో స్టార్ట్ అయింది అనుకుంటా నాకు తెలిసి ఈ undergroundmetro. తర్వాత ఇక్కడే ముంబైలే అనుకుంటున్నా, నాకు కూడా అంతగా తెలీదు. సో ఇంకా అయిపోయింది. ఇంకా మేమైతే పైకి వచ్చేసాం. మళ్ళీ 3 floors పైకి ఎక్కాలి. మేము 3:30కి స్టార్ట్ అయ్యాము. మళ్ళీ 4:30 వరకు అయితే మళ్ళీ మేమైతే రిటర్న్ వచ్చేసాం. ఇది స్టార్టింగ్లో ఉంది మేము ఎక్కేటప్పుడు. అప్పుడు 3:30 అయింది, ఇప్పుడు 4:30 అయింది.
సో మా జర్నీని అయితే అయిపోయింది. మళ్ళీ బయటికి అయితే వచ్చేసాం. ఊపిరి పీల్చుకున్నట్టు అయింది. ఎంతైనా అంత లోపలి కదా, కొంచెం గాలి ఆడినట్టే అనిపించింది. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.